దీపక్ రెడ్డి గారు పదే పదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతరించిపోద్ది, పార్టీ ఉండదు, ఈ రేపు రాబోయే రోజుల్లో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, రాజకీయాలు గెలుపోటములు అనేది సహజం. ఇప్పుడు ఇదే తెలుగుదేశం పార్టీ ఇరవై మూడు మరి సీట్ల నుంచి ఎలా వెళ్ళగలిగిందండి? అన్ని ఓట్లకి ఎలా, అన్ని సీట్లు ఎలా తీసుకురాగలిగింది? నూట అరవై నాలుగు సీట్లు ఎలా వచ్చినాయి? కలిశారో కలవలేదు వేరే విషయం, ఎలా వెళ్ళగలిగింది ఇరవై మూడు నుంచి? కాబట్టి పదకొండు పదకొండు అనేటువంటిది గుర్తుపెట్టుకోండి. రాబోయే రోజుల్లో ఈ పదకొండు ఎంతవరకు పోతో, నూట యాభై దాటి ఎంతవరకు పోతో కూడా చూస్తారు ఖచ్చితంగా. మీరు అది ఎక్కడికి పో, మనం ఎన్నో చూసాం రాజకీయాలు, నలభై ఏళ్ళ నుంచి రాజకీయాలు చూస్తూనే ఉన్నాం.
రాజశేఖర్ గారు కాదు, ట్వంటీ ట్వంటీ నైన్ కూడా ట్వంటీ ట్వంటీ కాదండి రాజశేఖర్ గారు ఒక్క విషయం, ట్వంటీ ట్వంటీ నైన్ కూడా సేమా why not one seventy five అయినా స్లోగను?
కాబట్టి తర్వాత సార్ ఒక్కటి sir, why not one seventy five sir Varma ఒక నిమిషం అండి, నాకు టైం ఇవ్వాలండి, మధ్యలో
మొన్న CBI కోర్టులో కూడా పదకొండు ఛార్జ్ షీట్లు Varma గారు, అది కూడా భలే కలిసి వచ్చింది.
మాట్లాడు మాట్లాడండి.
మాట్లాడు
మన మన సిబిఐ కోర్టుకి జగన్మోహన్ రెడ్డి గారు పోయినప్పుడు కూడా పదకొండు ఛార్జ్ షీట్లు,
సార్. ప్రజలు
సరే సరే ఓకే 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 అండి, ఓకే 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 దీపక్ రెడ్డి గారు మాట్లాడండి
ఆ పదకొండు నెంబర్ భలే కలిసి వచ్చింది.
సార్ మధ్యలో మాట్లాడితే కష్టం సార్.
మాట్లాడండి మాట్లాడండి సింపుల్గా మాట్లాడండి, టైం లేదు.
నేను ఒకటే చెప్తున్నాను, ప్రజలు నిర్ణయిస్తారు సార్, ఎన్ని సీట్లు ఇవ్వాలా, ఎవరికి ఇవ్వాలా, ఎప్పుడు ఇవ్వాలి, ప్రజలు నిర్ణయించేది. మీరు నేను లేదో కూటమి నాయకులు కాదు, ప్రజలు స్పష్టమైనటువంటి తీర్పు రాబోయే రోజులు ఇస్తారు.
ఓకే అవునులేండి అవునులేండి అది కరెక్టే, కామెంట్స్ అన్నీ వస్తుంటాయి. Okay okay
అయితే దీపక్ రెడ్డి గారు ఏంటంటే, నేనేదో పార్టీ అయిపోగానే నేను పార్టీ, నేను ఏ పార్టీ మారను గుర్తుపెట్టుకోండి.
okay
నా చావైనా రేవైనా జగన్మోహన్ రెడ్డి గారితో నేను ఇదే చెప్తున్నా, అది
అది
okay okay please.
బాగా స్పష్టంగా అందరికి తెలుసు ఆ విషయం.
కాదండి, మూడింట్లో ఏంది మీ చాయిస్ అని అడుగుతున్నాను.
నేను రాజకీయ ప్రయోజనాలు ఆశించి రాజకీయాల్లో లేను అంతలాగా.
కూటమిలో ఉండే మూడు పార్టీలో ఏంది మీ చాయిస్ అని అడుగుతున్నాను అంతే.
మీకు తెలుసు, చంద్రబాబు నాయుడు గారు నన్ను టికెట్ ఇస్తానని మూడు సార్లు ఆఫర్ ఇచ్చారు నాకు, మూడు సార్లు ఆఫర్ ఇచ్చారు సార్, టికెట్ ఇస్తాను రమ్మని.
మీ పార్టీ ఆ పార్టీ మూతపడిన తర్వాత, అది ఇప్పుడు కాదు నేను అడిగేది.
డైరెక్ట్ గా ఆయనే ఫోన్ చేసి నాతో మాట్లాడారు, మీకు తెలుసో తెలీదో, అలాగే రవిచంద్ర నాయుడు గారికి తెలుసు బాగా.
సరే సరే ఓకే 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 రవిచంద్ర రెడ్డి గారు ప్లీజ్.
నేను పోలేక నేను రాజకీయ ప్రయోజనాల కోసం ఇలాంటి నీచానికి దిగజారేటువంటి వ్యక్తిని నేను కాదు.
సార్ ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఫార్టీ రాజశేఖర్ గారు ఒకే ఒక సెకండ్, ఒకే ఒక సెకండ్ రాజశేఖర్ గారు, రాజశేఖర్ గారు
నాకు రాజకీయం కోసం కేవలం నాకు వ్యక్తిగతంగా వయస్సు కుటుంబానికి నాకు ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి అవినాభావ సంబంధమే నా రాజకీయం, వాళ్ళతోనే నా రాజకీయం అంతమవుతుంది తప్పితే నేను ఏ పార్టీలోకి వెళ్ళేటువంటి ప్రశ్నే లేదని
సరే ఓకే
సరే ఏంటండి
నేను పదే పదే చెప్తున్నాను.
అండి, ఓకే
ఏంటండి
తర్వాత వచ్చేసి సార్, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించినటువంటి ఇష్యూలో అందులో మా పాత్ర ఏముంటుందండి? తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళు దుమ్మెత్తి పోస్తుంటే ఎవరో అనామకులు మాట్లాడారంటే ఉన్నారు.
ఓకే ఓకే ఓకేనండి, ఓకే అయిపోయింది కదా, మాట్లాడండి కదా.
కవిత గారు మాట్లాడారు కదండి,
ఆపండి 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 ఒక
సరే చూద్దాం చూద్దాం,
ఈరోజు కవిత గారు ఏం మాట్లాడారు?
నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం
సింపుల్గా సింపుల్గా
కవిత గారు కూడా విమర్శ చేశారు.
ఒక నిమిషం ఒక నిమిషం రాజశేఖర్ గారు నాకు టైం ఇచ్చారు, ఒక నిమిషం, ఒక అయిపోయింది, టైం అయింది, ఒక్క నిమిషం ఆగండి, టైం అయింది, అందుకని నన్ను క్లోజింగ్ కామెంట్స్ అడిగారు, ఒక్క నిమిషం,
తర్వాత ఒక నిమిషం సార్, మధ్యలో ఏం సార్ డిస్టర్బెన్స్? వర్మ గారు సార్ కంప్లీట్ చేయండి sir, please let me complete sir. తర్వాత సార్ మీ ఒకటే చెప్తున్నారు, జగన్ గారు అసెంబ్లీకి రావటం లేదు, అసెంబ్లీకి రావటం లేదు.
అయ్యో ఇప్పుడు మీరు మొదలు పెడితే అది అది అవ్వదు,
చంద్రబాబు నాయుడు గారు
అది వేరే
అది
ఫోటోలు అసెంబ్లీకి వచ్చారా
సబ్జెక్ట్,
ఎండ్ అవ్వదు.
అండి?
వేరే సబ్జెక్ట్, వేరే సబ్జెక్ట్.
అసెంబ్లీకి వచ్చారా?
ఓకే ఓకే
ఈ రోజు
పోతున్నాడండి.
ఒక్క నిమిషం.
అసెంబ్లీలో
టైం లేదు, టైం లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఏం ఆలోచిస్తున్నారంటే, సార్ ఒక్క నిమిషం ఉండండి రాజశేఖర్ గారు,
జరిగేటువంటి తంతు అందరూ చూస్తూ ఉన్నారు. అలాంటి గౌరవ సభకు రాను అని చెప్పారు. ఒక్కసారి అసెంబ్లీలో ఆయన అడుగు పెడితే అసెంబ్లీ ఏ విధంగా
సరే సరే ఓకే రాజశేఖర్
రాజశేఖర్
ఉంటుందో
గారు, రాజశేఖర్ గారు ఓకే అండి,
గారు దాని గురించి మళ్ళీ ఇంకో ఇంకో రోజు టాపిక్ పెడతారు మనకి.
ఒక్కొక్కరు డబ్బు బజార్లో పడేస్తారు. అది కూడా గుర్తుపెట్టుకోండి.
ఆగండి
దాన్ని
ఓకే ఓకే డన్, okay done done.
ఆగండి అబ్బా, మళ్ళా Red book పేరు. ఒక్క నిమిషం. జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ చెప్పేది ఏంటంటే నమ్మకంగా.